ప్రతిరోజు ట్రాఫిక్ లో గంటల కొద్ది సమయం వృధా చేస్తున్నారా? ఇకపై రోడ్లపై ట్రాఫిక్ గుడ్ బై చెప్పే సమయం దగ్గర పడింది. అది ఎలా అని అనుకుంటున్నారా? చైనా వాస్తవంగా ఏరో టాక్సీలను ప్రవేశపెడుతూ భవిష్యత్తు ప్రయాణానికి మార్గం సుగమం చేస్తుంది. ఇవి రోడ్ల మీద కాకుండా గగనతలంలో ప్రయాణించే స్పెషల్ డ్రోన్ టాక్సీలు. సాంకేతికంగా అభివృద్ధి చెందిన ఈ వాహనాలు డ్రైవర్ లేకుండా పూర్తిగా ఆటోమేటెడ్ గా పనిచేస్తాయి. ఈ ఎయిర్ టాక్సీలు కమర్షియల్ ప్యాసింజర్స్ ట్రాన్స్పోర్ట్ కోసం రూపొందించబడ్డాయి. ఎఫాంగ్, ఎఫ్ఐ అనే రెండు ఎయిర్లైన్స్ సంస్థలు చైనా ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్తో అనుమతితో కలిసి వీటిని పరీక్షిస్తున్నాయి. ఈ వాహనాల్లో అధునాతన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వాడబడింది. ఇవి పూర్తిగా ఎలక్ట్రిక్ డ్రోన్ టాక్సీలు. రోడ్డు మార్గం లేకుండా వేగంగా ప్రయాణించేందుకు వీలు కల్పిస్తాయి. అసలు ఇందులో ప్రయాణం సురక్షితమేనా అంటే నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ టాక్సీలు అత్యాధునిక నిబంధనలకు అనుగుణంగా ఉండేలా పరీక్షించబడ్డాయి. భవిష్యత్తులో ఇవి నగరాల మధ్య ప్రయాణానికి కొత్త మార్గాలను తెరవనున్నాయి. అలాగే చైనా ఇప్పటికే ఈ ఎగిరే టాక్సీలను విజయవంతంగా పరీక్షిస్తుంది. మరి మన దేశంలో ఇలాంటి వాహనాలు ఎప్పుడు చూస్తామో? మీరు ఈ టెక్నాలజీ గురించి ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.